ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము మొదటి 3 వచనాల్లో రెండవ వచనం గురించి మనం ధ్యానిస్తూ ఉన్నాం. అతడు దేవుని వాక్యమును గూర్చియు యేసుక్రీస్తు సాక్ష్యమును గూర్చియు తాను చూచినంత మట్టుకు సాక్ష్యమిచ్చెను అనేది మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ 3 వేసి చూచినదంతటిని గూర్చియు అనేది వ్రాయబడతా ఉంది. చూచినంత మట్టుకు అంటే పుట్నోట్లో 3 వేసి కింద వ్రాయబడిన మాట ఏంటిదంటే చూచినదంతటిని గూర్చియు అని వ్రాయబడింది. కాబట్టి గూర్చి అతడు ఏం చేస్తూ వచ్చాడంటే సాక్ష్యం ఇచ్చెను అనేటటువంటి మాట మనం చూస్తా ఉన్నాం. ఈ సాక్ష్యం ఇచ్చేటటువంటి దానిలో మనము కొన్ని విషయాలు ధ్యానిస్తూ వచ్చాం. వాటిలో మొదటిది ఏంటంటే ఎలాంటి సాక్ష్యము మనం చెప్పకూడదు అనేది చూసాం. రెండవదిగా మనము ఏవి మన మీద సాక్ష్యము పలుకుతాయి అనేది మనం చూస్తూ వచ్చాం. మనము యేసుక్రీస్తుని గూర్చి లేదా ఆయన వాక్యమును గూర్చిన సాక్ష్యము కలిగి ఉండటము ద్వారా మనకు కలిగే ప్రయోజనం ఏంటి అనేది మనం చూసాం. నాలుగవదిగా మనము ఎలాంటి సాక్ష్యము కలిగి ఉండాలి అనేది చూసాం. ఐదవదిగా ఎలాంటి సాక్ష్యాన్ని మనము చెప్పాలి అనేటటువంటిది మనం ఈ దినాన్న చూద్దాం. ఎలాంటి సాక్ష్యము మనము చెప్పాలి అంటే మనం ఇక్కడ కనుక చూస్తే తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 10వ వచనం. తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 10వ వచనము గనక మనం చదివితే అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటిది అంటే, మరియు వారు మొదట పరీక్షింపబడవలెను, తరువాత వారు అనింద్యులైతే పరిచారకులుగా ఉండవచ్చును అనేది మనం చదువుతా ఉన్నాం. అందుకే దానికి ముందుగా 7వ వచనం గనక మనం చూస్తే, మరియు అతడు నిందపాలైన అపవాది ఉరిలో పడకుండునట్లు సంఘమునకు వెలుపటి వారి చేత మంచి సాక్ష్యము పొంది. కాబట్టి ఎటువంటి సాక్ష్యం అంటే మొదటిదిగా మంచి సాక్ష్యము అనేది మనం చూస్తూ ఉన్నాం. రెండవదిగా గనక మనం చూస్తే యోహాను 3వ పత్రిక 3వ వచనం గనక మనం చూస్తే, యోహాను 3వ పత్రిక 3వ వచనం చదివితే, నీవు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావు గనుక సహోదరులు వచ్చి నీ సత్య ప్రవర్తనను గూర్చి సాక్ష్యము చెప్పగా విని బహుగా సంతోషించింది. రెండవదిగా సత్య సాక్ష్యము అనేది మనం చూస్తూ ఉన్నాం. అంటే సత్యమైన సాక్ష్యము. మొదటిది మంచి సాక్ష్యము, రెండవదిగా సత్యమైన సాక్ష్యం. మూడవదిగా గనక మనం చూస్తే మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయము 10వ వచనం. మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 10వ వచనం. దేవుని కుమారుని యందు విశ్వాసముంచువాడు తనలోనే ఈ సాక్ష్యము కలిగి ఉన్నాడు. దేవుని నమ్మనివాడు ఆయన కుమారుని గూర్చి ఇచ్చిన సాక్ష్యము నమ్మలేదు గనుక అతడు దేవుని అబద్ధికుడిగా చేసి. కాబట్టి ఇక్కడ ఏం చూస్తా ఉన్నామంటే దేవుని కుమారుని యందు విశ్వాసముంచువాడు తనలోనే ఈ సాక్ష్యము కలిగి ఉన్నాడు. ఏ సాక్ష్యం అంటే విశ్వాస సంబంధమైన సాక్ష్యం. విశ్వాసం ఉంచాడు కాబట్టి విశ్వాస సంబంధమైన సాక్ష్యము అనేది మనం అక్కడ చూస్తూ ఉన్నాం. నాలుగవదిగా కనుక మనం గమనిస్తే ఇక్కడ వ్రాయబడతా ఉన్నటువంటిది ఏంటంటే యెషయా గ్రంథము 8వ అధ్యాయము 2వ వచనం. యెషయా గ్రంథము 8వ అధ్యాయము 2వ వచనం.
నా నిమిత్తము నమ్మకమైన సాక్ష్యము
నా నిమిత్తము నమ్మకమైన సాక్ష్యము పలుకుటకు యాజకుడైన
పలుకుటకు యాజకుడైన ఊరియాను యెబెర్యాను కుమారుడైన జెకర్యాను సాక్షులుగా పెట్టెదనని
జకర్యాను సాక్షులుగా
నాతో చెప్పగా.
పెట్టెనని నాతో చెప్పగా. కాబట్టి నాలుగవదిగా ఏంటిదంట?
నమ్మకమైన సాక్ష్యం.
నమ్మకమైన సాక్ష్యం, నమ్మకమైన సాక్ష్యం. ఐదవదిగా యెషయా గ్రంథము 59వ అధ్యాయము 4వ వచనం. యెషయా గ్రంథము 59వ అధ్యాయము 4వ వచనం. నీతిని బట్టి ఎవడునో సాక్ష్యము పలుకడు, సత్యమును బట్టి ఎవడునో వ్యాజ్యమాడడు. అందరూ వ్యర్థమైన దాన్ని నమ్ముకొని మోసపు మాటలు పలుకుదురు, చెడును గర్భము ధరించి పాపము కందురు. కాబట్టి ఇక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటిదంటే నీతిని బట్టి ఎవడునో సాక్ష్యము పలుకడు. అంటే ఎటువంటి సాక్ష్యం మనం పలకాలి అంటే నీతియుక్తమైన సాక్ష్యం. నీతియుక్తమైన సాక్ష్యము పలకాలి. ఒకవేళ మనం నీతియుక్తమైన లేదా నీతిని బట్టిన సాక్ష్యము మనము పలుకలేదు అంటే అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటిదంటే, సత్యము బట్టి ఎవడును వ్యాజ్యమాడు. అంటే వానిలో సత్యం ఉండదు, సత్యాన్ని బట్టి అతడు వ్యాజ్యమాడడు. అందరూ వ్యర్థమైన దాన్ని నమ్ముకొని ఏం చేస్తా ఉన్నారు? సత్యాన్ని పలకకుండా మోసపు మాటలు పలుకుతా ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఏం రాయబడతా ఉందంటే, చెడును గర్భము ధరించి పాపాన్ని కంట. అంటే నీతియుక్తమైనటువంటి సాక్ష్యము మన జీవితంలో లేకుండా అటువంటి సాక్ష్యానికి విరుద్ధమైనది కనుక మనం పలికితే మనలో సత్యం ఉండదు. సత్యమును బట్టి మనం మాట్లాడము. అక్కడ ఏం రాయబడుతుంది అంటే వ్యర్థమైన దానిని నమ్ముతాము, మోసపు మాటలు చెప్తాము, తర్వాత చెడును గర్భము ధరించి పాపాన్ని కంటాం. కాబట్టి ఈ యొక్క ఐదంతల సాక్ష్యాన్ని మనం పలకాలి అనేది మనం చూస్తాము. ఏంటిది అంటే మొదటిదిగా మనం చూస్తా వచ్చాం మంచి సాక్ష్యము, రెండవదిగా సత్యయుక్తమైన సాక్ష్యం, మూడవదిగా విశ్వాస సంబంధమైన సాక్ష్యం, నాలుగవదిగా నమ్మకమైన సాక్ష్యము, ఐదవదిగా నీతియుక్తమైనటువంటి సాక్ష్యాన్ని మనం పలకాలి అనేది మనం చూస్తాం. అయితే దీనిలో ఈ దినం ఒక్క విషయాన్ని మనం చూద్దాం. అదేంటిది అంటే